ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం ఆశ్రమవాస పర్వం, కృతికర్త తిక్కన సోమయాజు. అమృతవర్షిణి ధారావాహిక 389వ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవాచకుల మీదికొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నిన్నటి వరకు మనం కురుక్షేత్ర సంగ్రామం జరిగి ధృతరాష్ట్రుణ్ణి రాజుగా కూర్చోబెట్టి ధర్మరాజు ఆయన సూచనలు పరిపాలిస్తూ 15 సంవత్సరముల కాలం గడిచిపోయింది. ఆపై ఆయన కొంతకాలం తర్వాత ధర్మరాజును పిలిచి, నువ్వు ఏ లోటు రానియకుండానే మమ్మల్ని ఇంతవరకు గౌరవంగా చూసావయ్యా, కానీ నాకు ఇక్కడ శాంతి లేదు, నారచీరలు ధరించి కందమూల ఫలాహారాలతో నేను అరణ్యవాసానికి వెళ్ళాలనుకుంటున్నాను, తపస్సు ఆచరించాలనుకుంటున్నాను, కాబట్టి నన్ను వెళ్ళని అని కోరుతాడు. అంగీకరించలేదు ధర్మరాజు. తల్లి తండ్రి గురువు దైవం అన్నీ నీవే అయి ఉన్నావు, ఇక్కడ నీవు లేని రాజ్యం నాకెందుకు? ధరణి రాజ్యము నాకును నరవర సౌఖ్యంబు చేయుగా నీవిమై దురపిల్లి దుష్కరంబగు అరణ్యవాసమునకేగినట్టిది అయినన్. నీవిలా బాధతో కఠోరమైనటువంటి అరణ్యములలో ఉండటకెళితే నాకు ఈ రాజ్యం ఎందుకు, ఈ సుఖం ఎందుకు, ఈ భోగాలు ఎందుకు? కాబట్టి నేను కూడా వస్తాను నీతోటే, యుధిష్ఠిరుడే మనకు రాజు అన్నాడు ధర్మరాజు. నేటి విషయాన్ని ప్రవేశానికి ముందుగా చిన్న నుతి స్వీయ రచన. ప్రతిఫలాపేక్ష లేని కర్మాచరణ సమర్పణయై ఆత్మ నిగ్రహం మతిగొని త్యాగ భావనల ఆచరణయే జ్ఞానము. ధ్యానము మిన్నింతకు శాంతికారకమ్ము ద్వేషము లేని సమభావన ద్వంద్వములంతరించు భక్తియే విశుద్ధతత్వమనియే ఉపనిషత్ సారము. ఇప్పుడు చెప్పుకున్న నుతిలో ఉన్నటువంటి సారాంశమే ధర్మరాజు చెప్తా ఉన్నాడు. మీరు వెళితే నేను కూడా మీతో వచ్చేస్తాను. అంటే నాకు అనేక సేవలు చేసావయ్యా, వార్ధక్యం పైబడింది, బాగా పెద్దవాడిని అయిపోయాను, ఇకనైనా తపస్సు చేసుకోవద్దా? ఆ గాంధారి సంజయాదనలు పిలవండి అన్నాడు. పిలిపించాడు. ధర్మరాజును ఒప్పించమన్నాడు ధృతరాష్ట్రుడు. ఆపై స్పృహ తప్పి పడిపోయాడు. 10,000 ఏనుగుల బలం కలిగినటువంటి మహాబలశాలి ఆ ధృతరాష్ట్రుడు. అంత గాంధారి మెల్లగా, నాయనా ధర్మరాజా, మీ పెద్ద తండ్రి నిరంతరం తపస్సు మీదనే ధ్యాస, ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆహారం కూడా మానేశారయ్యా.
చిక్కిపోయారు ఆయన. అందరూ సపర్యలు చేశారు. ఆపై తేరుకున్నాడు క్రమంగా ఆ ధృతరాష్ట్రుడు. అంతలో రానే వచ్చారు సమయానికి వ్యాస మహర్షి. ఆంబికేయుని యొక్క మాటలు ఆజ్ఞగా భావించవయ్యా, వీరిని తపోవనములకు ఏగనిమ్ము, అడ్డపడద్దు, ఇది ధర్మం అయ్యా, మీ ఆజ్ఞ పాటిస్తానన్నాడు ధర్మరాజు. ధర్మజ, రాజుకు వీరమరణం లేదా తపోధ్యానంతో దేహ పరిత్యాగం, అంతేగాని జరామరణం అవాంఛనీయమయ్యా. అలాగే అన్నాడు ధర్మరాజు. ఆపై వ్యాసులు నిష్క్రమించారు. అందరూ కలిసి భోజనాలు చేశారు. ధృతరాష్ట్రుడు ధర్మరాజును వెంట పెట్టుకున్నాడు. ఏకాంత మందిరానికి తీసుకుని వెళ్ళాడు. సప్తాంగములు గల రాజ్యాంగాన్ని ధర్మంగా పాలించడం చాలా కష్టమయ్యా. నాకు తెలిసినంత వరకు పాలన విధి విధానాన్ని నీకు విశదపరుస్తాను, వినో అని బాధ్యతగా ఆ మహనీయుడు ధర్మరాజుకు బోధిస్తూ ఉన్నాడు. ధృతరాష్ట్రుడు ధర్మరాజుకు రాజనీతి విశేషములను ఉపదేశించటం. నేవు నిచ్చలును విద్యావృద్ధ జనములన్ తగనుపాసింపు మర్ధముల వారిన్ ప్రీతుల జేయుము. నేతుల వారుపదేశింప వాని నూదినమనంబుగల్గి నిర్వర్తింపు. కార్యంబు ఇంద్రియంబుల రాజ్యతంత్రంబు బోలెన రసి రక్షింపుము. మప్పిండు రక్షితంబైన శుభంబులన్ కావించు భావశుద్ధి ధామములును పితృపితామహక్రమ సమాగతులు విశదమతులుగాగవలయు. సచివులన్ అతి విద్ధిగా సచివులన్ అతి విదగ్ధ చారులన్ పనుపుము పరుల యాప్తజనుల భంగులరయ్యా. అన్ని విషయాలు తెలుసుకొని మనం పనిచేయాలంటే ఏ విధంగా ఆచరించాలో ఆయన బోధిస్తూ ఉన్నాడు. ధర్మరాజా, మహాపండితులను అట్టి వారిని సేవించేవారిని ఎంచి ఎంచి ఉచిత రీతిగా సన్మానించటం పాలనా వ్యవస్థకు ప్రామాణికం, చాలా ముఖ్యం. వారు నీకు బోధించే హితవులు పాటించవయ్యా. ఇంద్రియ నిగ్రహం అవశ్యం సుమా. మంత్రుల విషయం బహు పరిశీలన అవసరం. ఎవరిని పడితే వాళ్ళని మంత్రులుగా నియమించరాదు. వంశానుక్రమంగా వాళ్ళ వంశం ఏంటి, వాళ్ళ చరిత్ర ఏంటి, అందుట్లో ఎవరన్నా ఇక్కడ గాలి పీల్చి అక్కడ పాట పాడేవాళ్ళు ఉన్నారా, ఇవన్నీ ఆలోచించాలి. ఇప్పుడు పీఠాధిపతులు ఎలా కొందరు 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 వ్యవహరిస్తున్నారు. బహు జాగ్రత్త అవసరం సుమా మంత్రాంగానికి. వంశానుక్రమంగా వస్తున్నటువంటి వారిని అంటే ఎక్కడికి వస్తున్నారు? మంత్రులుగా వస్తున్నటువంటి వాళ్ళని, శుచులు, ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వారిని. ఏముండాలండి శుచి? ఏంటి శుచి? మైసూరు శాండిల్తో స్నానం చేయటం కాదండి శుచి అంటే, ఆత్మశుద్ధి, భావశుద్ధి. శుచులు, ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వారిని పరిశీలించి మంత్రులుగా చేసుకో, పరిశీలించి మంత్రులుగా చేసుకోవాలి. శత్రువులు, ఆప్తులను, వాళ్ళ యొక్క నడవడికలు తెలుసుకోవాలయ్యా. అటు శత్రువులు, ఇటు ఆప్తులు, అయిన వాళ్ళు కాని వాళ్ళు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ నడవకేంటి. ఒకప్పుడు శత్రువులు కావచ్చు, మిత్రులుగా మారవచ్చు, ఇప్పుడు మిత్రులు అయ్యి ఉండొచ్చు, శత్రువులుగా మారుతారేమో. ఇవన్నీ గమనించాలి. వాళ్ళకై మంచి నేర్పరులైనటువంటి గూఢచారులను ఏర్పాటు చేసుకోవాలి. చారు చక్షుడు అంటారు రాజుని కదా. ఇవన్నీ ప్రామాణికములు సుమా. చిన్న విశ్లేషణ. రాజ్యాంగం 7 మంత్రులు, రాజ్యాంగాలు 7. ఏంటండి మంత్రులు? కన్నులు, మిత్రులు, చెవులు, దుర్గం చేతులు, రాష్ట్రం పాదాలు, సైన్యం మనస్సే రాజు యొక్క శిరం. రక్షణ వ్యవస్థ పటిష్టంగా ఉండాలి. తానే రాజ్యమై, రాజ్యమై తానై సర్వే సర్వత్రా జ్ఞానం కలిగి అన్నిటినీ ఎరిగి గమనిస్తూ ద్వంద్వ వైఖరి లేనటువంటి ఆ చారుల ద్వారా విన్నటువంటివి నిర్ధారించుకుని పాలన ముందుకు వెళ్ళాలి. నిద్ర ఆహారాదులు యందు ఆంతరంగికములకై, నిద్ర ఆహారం, ఆంతరంగికములు మనసులోని మాటలు చెప్పటం, ఆలోచించటం, రహస్యములు, విశ్వసనీయత కలిగినటువంటి వారిని ఏర్పాటు చేసుకోవాలి. లేకపోతే ఆ అన్నంలో విషప్రయోగం జరుగుతుంది. స్త్రీజన రక్షణకై ఆత్మీయులైనటువంటి వయోవృద్ధులను నియమించవయ్యా. ఎందుకు? వాళ్ళకి అన్నీ తెలుస్తాయి, జ్ఞానం, అనుభవం, ఆ పాఠాలు వాళ్ళు వీళ్ళకి నేర్పుతారు. ఆలోచించి కార్యాలు ఉండాలి. అనాలోచిత పనులు కార్యములు ఉండటానికి వీల్లేదు. రహస్య మంత్రాంగం బయలుపడరాదు. రహస్యం నీలోనే ఉండాలి. రెండో వ్యక్తికి తెలిస్తే అది రహస్యం కాదు. నిర్ణయాలు గోప్యంగా ఉండాలి. ఏర్పాట్లు కూడా అలాగే ఉండాలి. ఎంత పటిష్టమైనటువంటి విధానమో మనకి ఇక్కడ అర్థమవుతుంది. నేటి కాలమాన పరిస్థితులకి ఇది అనుసరణీయమా కాదా? ఎందుకు వినాలి భారతం. నేటి వ్యవస్థల్లో చిన్న విశ్లేషణ. మహాలోపం సర్వే సర్వత్రా మనకు దర్శనమిస్తుంది. ఎవరికి వారే మహా అభిజాత్య పీడితులు, కానీ అదే సిరిగా భావించే మందమతులు. మనస్సంతా మాయ మర్మాల మంత్రశాల, తంత్రశాల.
వీరికే మానసిక క్రీడాకారులనే ముద్ర, మైండ్ గేమ్. సన్నాసులను మైండ్ గేమ్ అని ఆంగ్లంలో చెప్తే కానీ రుచించదు అది. అనేస్తాం మనం, ఏముంది అమ్ముడు పోయిన తర్వాత. స్వార్థం రూపం దాలిస్తే ఇలా దర్శనమిస్తారు పాలనా యంత్రాంగంలో. అది సంఘం కావచ్చు, రాష్ట్రం కావచ్చు. ధనం మూలం ఇదం జగత్గా భావిస్తారయ్యా వాళ్ళంతా కూడా. ఏది ధనము ఏది నిధనమో ఎరిగినటువంటి అంధులు వీళ్ళకంటే ఆ ధృతరాష్ట్రం నయం. వీరు పాలకులై పాలితులను పీడిస్తూ వంది మాగధుల పొగడ్తలను సమాజంపై రుద్దుతూ దోచుకుంటూ దాచుకుంటూ దొరవలే, అవును దొరవలే, దొరవలే భావిస్తూ జన రొద పట్టని కలుషిత మనస్కులు. అవకాశవాదం, పిడివాదం, అధర్మం, అవినీతి రూపాలు పాలనా వ్యవస్థలో తిష్ట వేచుకొని భజన పరులు తప్ప పండితులకు తావుండదు. నిష్కర్షగా మాట్లాడేవాడికి అంతకంటే అవకాశం ఉండదు. ఆలోచించాలి సీతారాం. ఇది నా నివేదన, మీకై గమనించ ప్రార్థన కదా. శాస్త్రజ్ఞాన సుచల సూచనలతో, శాస్త్రజ్ఞాన సుచల సూచన, సమస్య పరిష్కారాలు, తప్పుకు తగిన దండన, ఉదయం ఆదాయ వ్యయ పరిశీలన, బ్రహ్మీ ముహూర్తం దేవతార్చన, బాగా పొద్దెక్కిన పిదప భోజనం, ఆపై అలంకారాదులు. లేవగానే అద్దం ముందు గంటల తరబడి నిలబడతాం కాదండి. సాయం సమయంలో వీరులకు నిన్ను సేవించే అవకాశం ఇవ్వాలి. వాళ్ళు ఏదో చెప్పుకుంటారు, అదంతా గమనించాలి. సంధ్య పడిన పిదప దూతలు వాళ్ళొచ్చి అప్పుడు ఏకాంతం, చారుసక్షులు అన్నాం కదా రాజులు, ఆ దూతలు వస్తారు. రాజ్యంలో ఎవరు ఏం అనుకుంటున్నారు, పరిస్థితులు ఏంటి, అవన్నీ విన్నవిస్తారు. వేగుల వారిని కలిసి వారితో ఆ మంత్రాంగం అంతా కూడా వాళ్ళు చెప్పేదంతా వినాలి. ఇక స్త్రీ సంగమం రాత్రి మాత్రమే. పరిష్కారముల వెంటనే ఉండాలి. సంవత్సరాల తరబడి వాయిదాలు వేయకూడదండి. పరిష్కారముల వెంటనే ఉండాలి. దొంగ తోడుబోతూ నిర్ధారించడానికి సంవత్సరాల తరబడి వ్యవధి ఎందుకు? యంత్రాంగంలో లోపమా, వ్యక్తుల మనస్తత్వములు లోపభూయిష్టమా? ఆలోచించాలి సీతారాం. వాయిదాలు కూడదయ్యా. నేననే మాటలు కావు ఇవన్నీ, భారతం చెప్తున్నటువంటి మాట. తమాషా ఏంటంటే సంవత్సరాలు కాదండి, సంవత్సరాలు యువతల వీళ్ళు అధికారులైతే ఆ అధికారం దిగిపోయినంత వరకు అది వాయిదాలు పడుతూనే ఉంటాయి.
ఆదాయ వనరులు ధర్మబద్ధంగా ఉండాలి. అంతరాయం కలిగించే వారిని నిర్మూలించాలి. మనం వెనకేసుకొని వస్తాం. ఎందుకు? అధికారమే మనకి ప్రామాణికం. భృత్యకోటిని కాపాడుకోవాలి, వారిని మరువరాదు. మనకు లాభం ఉంటే కార్యకర్తలతో మమేకం అవుతాం, మనకు లాభం లేకపోతే కార్యకర్తలను దూరంగా పెడతాం. ఇది నేటి దుష్ట రాజకీయ వ్యవస్థ. సేనాపతి శ్రేష్ఠ ధర్మంతో నీ యందు ప్రాణం నిలిపి పరాక్రమవంతుడు శీలవంతుడై ఉండాలి. అమ్మేయకూడదు కదా దేశం యొక్క భవిష్యత్తుని, మంత్రాంగమును. వంశ ప్రాధాన్యత ప్రధానం. ఈ వంశం ఎటువంటిది? దొంగ, దొర, తోడుబోత. ప్రాణత్యాగం చేశారా? వీరులా, త్యాగులా, అమ్ముడు పోతారా? ఆలోచించాలి సీతారాం. నీ దోషాలు బయటపడరాదు. దోషం లేని ప్రాణి లేదు కదా. పాలనా యంత్రాంగంలో రాజుగారి యొక్క బలహీనతల దోషములు అవి బయటపడరాదు. శత్రువులను ఎరిగి నీ వైపు మార్చుకొనగలగాలి. బలవంతుడైతే సంధి, బలహీనుడైతే అణిచేయటం. ఇరుగు పొరుగు రాజులతో చాలా జాగ్రత్తగా పరిశీలనగా ఉండాలంటే అంతేనా? వీరుల సప్తాంగంబులు అరసికొని యునికి కార్యమవనీశ సదృ కార్యంబులు డైనా శత్రు కార్యంబలుడైన నృపుతో గౌరవమున సంధి చేయగా వలయుదగన్. శత్రువులు, మిత్రులు, ఉదాసీనుడు, అమాత్య, జానపద, దుర్గ బలాతి రూపమైనటువంటి రాజ్యం సప్తాంగాలు అనిపించుకుంటుంది. రాజు నిరంతరం గమనిస్తూనే ఉండాలి వీటన్నిటినీ. ఎవరు శత్రువులు, ఎవరు మిత్రులు, ఎవరు ఉదాసీనులు, మంత్రుల పరిస్థితి ఏంటి, జనపదం ఎలా ఉన్నారు, ఈ దుర్గం ఎలా ఉంది, కోట ఏంటి, బలం ఏంటి, బలహీనతలు ఏంటి. సమాన బలం గల పొరుగు రాజులతో సంధి చేసుకోవాలి. బలహీనమైనటువంటి శత్రువులను జయిస్తూ పోవాలి. సైన్యం కాలమాన పరిస్థితులు బలాబలములు ఎరిగి ఆ సైన్యాన్ని రక్షించుకోవాలి. ధర్మరాజా జాగ్రత్తగా వినవయ్యా, శత్రువులను జయించాలి. ఎలా? దానికి ఒక విధానం ఉంది. ఆ తెరంగేదో నీకు చెప్తాను వినం. కుడవనిచ్చు తెరియం కురువర కక్కించు అవసరంబు నరిగి. కుడవనిచ్చు తెరియం కురువర కక్కించు నవసరంబు నెరిగి ఎరి నృపాలు నీవు ధీర వృత్తినిడు ద్రాటంబో నిమ్ము క్రమ్ము కపిలయనగా గ్రమ్మి చెరుపు.
కురువర, తినదగినటువంటి ఆ సమయంలో వాడిని తిననివ్వయ్యా, తినేవాడిని తిననివ్వు, కక్కించవలసిన సమయం వస్తే వదిలిపెట్టకుండా కక్కించు. మిగతా విషయం రేపు ముచ్చరించుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్ మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏతే సర్వం శ్రీ సీతారామచంద్ర చరణ అరవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా, భారతం త్వరలో సంపన్నమవుతుంది. దయతో తప్పక వినమనవి. ప్రాణఘట్టాలన్నీ ఇప్పుడే వస్తూ ఉన్నాయి. గడప లోపల కూడా గడప దాటితే హిందువులం. బ్లూటిక్లు ఇచ్చి మాయ చేయకండి. రామాచార్యలను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. సీతారాం.